Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్, సాయంత్రం అయినా అస్సలు చిక్కబడని saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా, టేస్టీగా, తొందరగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ saggubiyyam payasam సగ్గుబియ్యం పరమాన్నం అని కూడా అంటారు.
ఈ పేరు.
పేరు ఏదైనా రెసిపీ ఒక్కటే. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని బాగా వాష్ చేసుకొని ఒక 2 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి మనం 2 అవర్స్ పాటు నానబెట్టిన సగ్గుబియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు saggubiyyam అయితే 3 వంతులు నీళ్లను పోసుకోవాలి. saggubiyyam కింద అడుగంటకుండా కలుపుకుంటూ saggubiyyam ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూపించిన విధంగా saggubiyyam బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం సిరప్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే saggubiyyamని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని payasam చల్లారిన తర్వాతనే ఇప్పుడు కాచి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే payasam విరిగిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక కడాయి పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. కిస్మిస్ బాగా పొంగిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పు, బాదం పప్పును ఇప్పుడు ఈ payasam లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam payasam రెడీ అయిపోయింది. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ saggubiyyam payasam సాయంత్రం అయినా అస్సలు చిక్కబడదు. ఈ saggubiyyam payasam వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా ఈ saggubiyyam payasam చాలా బాగుంటుంది. చూసారు కదా saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.